హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీకు మన యొక్క యాప్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఆ యొక్క గ్రాండ్ టెస్ట్లను రాసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అన్ని రకాల previous question papers and key అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో, మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. అందుకే నేను వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్, అదేవిధంగా యాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ప్రతి ఒక్కరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని అన్ని రకాల ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, అన్ని సెషన్లకు సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు యాప్లో అందుబాటులో ఉన్నాయి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంటాయి. సో వాట్సాప్ గ్రూప్ లింక్, అదేవిధంగా యాప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే విఎల్ఓ పోస్టులకు 11,000 దరఖాస్తులు, సర్వేయర్ ఉద్యోగాలకు 2,625 ఆర్జీలు. గ్రామస్థాయి అధికారులు పోస్టులకు సంబంధించి శనివారం సాయంత్రానికి 11,000 దరఖాస్తులు అందినట్లు తెలిపారు. సో వీటితో పాటు సర్వేయర్ పోస్టులకు 2,625 దరఖాస్తులు దాఖలైనట్లు సమాచారం అయితే ఉంది. రైట్, ఇక్కడ విఆర్ఓ అండ్ విఆర్ఏ నుండి ఆ దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు ప్రభుత్వం. సో వీరు తీసుకున్న తర్వాత మిగిలినటువంటి ఖాళీలు ఇప్పటి వరకు అయితే 11,000 మంది చేస్తాము అని వారు అప్లికేషన్ పెట్టుకున్నారు. సో మీ సర్వేయర్ పోస్టులకు 2,625 మంది అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. సో దీంట్లో సెలక్షన్ ప్రాసెస్ అయిన తర్వాత మిగిలినటువంటి పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రభుత్వం అయితే నింపే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క ప్రాసెస్ ద్వారా దాదాపుగా 13,000 పైగా ఖాళీలు అయితే ఏర్పడుతున్నాయి అన్ని శాఖల్లో. సో దాదాపుగా నెక్స్ట్ నోటిఫికేషన్లో ఈ యొక్క పోస్టులను నింపే అవకాశం అయితే ఉంది మిత్రమా. కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ప్రిపరేషన్ కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో విఆర్ఓలు విఆర్ఏలు not willing, వెనక్కి వచ్చేందుకు నేటితో ముగియనున్న గడువు, సర్వీస్ రూల్స్ లేకపోవడంతో తర్జన భర్జన అవుతున్నారు. చాలామంది not willing ఇస్తున్నారు. సో విల్లింగ్ ఇచ్చిన వారైతే మనకు 11,000 మంది అయితే దరఖాస్తులు చేసుకున్నారు. అదేవిధంగా సర్వేయర్కి సంబంధించి 2,000 మంది అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, TET అభ్యర్థులు మెహందీ వేసుకోరావద్దు. ముఖ్యంగా మహిళలకు అండ్ చూసుకున్నట్లయితే ఎక్కువ మంది మెహందీ వేసుకుంటారు కాబట్టి మీరు ఎవరు కూడా ఈ ఎగ్జామ్ కంటే బిఫోర్ ఒక 15 డేస్ కావచ్చు, 20 డేస్ బిఫోర్ ఇలాంటి ఫంక్షన్స్ ఉన్నా ఏమున్నా కానీ మీరు వేసుకోకండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎగ్జామ్ అయిన తర్వాత వేసుకుంటే బెటర్ కాబట్టి ఎవరు కూడా ఈ మెహందీ అనేది వేసుకోకండి. అటు చేతులకు కావచ్చు, కాళ్ళకు కావచ్చు వేసుకోకండి. నెక్స్ట్ పరీక్ష ప్రారంభానికి 15 నిమిషాల ముందే గేట్లు అయితే మూసివేస్తారు. కాబట్టి మీరు ముందే మన యొక్క ఎగ్జామ్ సెంటర్కి మీరు చేరుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. మనం ఎంత తొందరగా ఎగ్జామ్ సెంటర్ చేరుకుంటే అంత టెన్షన్ ఫ్రీ అనేది అవుతుంది. ఎందుకంటే మనం ముందే చేరుకోవడం వల్ల కొద్దిగా టెన్షన్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మనము ఆ టైంకే ఒక 5 మినిట్స్ ముందే ఎగ్జామ్ సెంటర్లోకి ఎంట్రీ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా మన మైండ్లో, మన మనసులో కొద్దిగా టెన్షన్ అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక గంట ముందే మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి చేరుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రెండోది, హాల్ టికెట్తో పాటు ఒక గుర్తింపు కార్డు తీసుకుపోండి. ఏదైనా మీరు ఆల్రెడీ ఇంతకుముందు ఎగ్జామ్ రాసిన వారే చాలామంది ఉన్నారు కాబట్టి ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఏదైనా ఒక కార్డుని అయితే తీసుకోవాలి, ఐడెంటిటీ కార్డుని. నెక్స్ట్ ముఖ్యమైన మార్గదర్శకాలు మీకు అన్ని హాల్ టికెట్లు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. జనవరి 2 నుంచి 20 వరకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఉంటాయి, వెబ్సైట్లో హాల్ టికెట్లు ఉన్నాయి చూడండి. మెహందీ అనేది వేసుకొని వెళ్ళకూడదు, సో దాన్ని మాత్రం మీరు జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా ప్రతి ఒక్కరు. అదేవిధంగా చాలామంది అప్లికేషన్లో మిస్టేక్స్ అయినట్టున్నాయి, అప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు చూసుకుంటున్నారు చాలామంది. కాబట్టి మిత్రమా మిస్టేక్స్ అయినాయి కాబట్టి మీరు ఇప్పుడు మనం చేయాల్సింది ఏం లేదు, మీరు TET యొక్క హెల్ప్ లైన్కి మెసేజ్, ఫోన్ కాల్ చేయండి, వారు అలాగే మెయిల్ చేయండి, వారు ఏదైనా సజెషన్ చెప్తారు మీకు. ఒకవేళ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే టెన్షన్ పడకండి, ఆ ఎగ్జామ్ అయితే రాసుకోండి. సో ఎగ్జామ్స్ అయిన తర్వాత DSC కూడా ప్రిపేర్ అవ్వండి. సో చిన్న చిన్న మిస్టేక్స్కి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు మిత్రమా. ఆ రెండో విషయం ఏంటంటే చాలామంది మిత్రులకు కొందరికి హాల్ టికెట్స్ ఇంకా డౌన్లోడ్ అవ్వట్లేదు. సో సండే ఈ రోజు నుండి మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. Not found అని వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు సాయంత్రం నుండి మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, వచ్చే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. అదేవిధంగా ఆప్షన్ పెట్టిన సెంటర్లు ఎవరికి ఇవ్వలేదు, వారికి ఇష్టారాజ్యంగా పరీక్ష సెంటర్లు అయితే కేటాయించారు. సో TET అభ్యర్థులు అయితే అభ్యంతరం చెప్తున్నారు. ఆలస్యంగా TET హాల్ టికెట్లు మెహందీతో వస్తే నో ఎంట్రీ, 15 నిమిషాల ముందే గేట్లు క్లోజ్ అయితే కాబోతున్నాయి. సో ఇక్కడ ప్రతి ఒక్క అభ్యర్థి వారికి దగ్గర ఉన్నటువంటి సెంటర్ని ఎంచుకున్నా, సో ఆ సెంటర్ కాకుండా వారికి ఇష్టమైనటువంటి సెంటర్స్ అయితే కేటాయించడం జరిగింది. గతంలో కూడా ఇదే విధంగా జరిగింది మొన్న 2024 TET 1లో. సో ప్రజెంట్ కూడా అదే విధంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కొన్ని జిల్లాలకు సంబంధించి ఒకేసారి ఎగ్జామ్ పెడుతున్నందువల్ల వాటికి సంబంధించిన సెంటర్లని ఎక్కడెక్కడ అభ్యర్థులు ఉంటారో అంతంత దూరంలో తీసుకెళ్ళి వేయడం అనేది జరుగుతుంది. దాని ద్వారా చాలామంది అభ్యర్థులకైతే కష్టమవుతుంది. ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ అనేది వారి ఉమ్మడి జిల్లాలో ఇచ్చినట్లయితే చాలామందికి బెనిఫిట్ అవుతుంది, వారి యొక్క ప్రయాణం తగ్గుతుంది, మెంటల్ స్ట్రెస్ అనేది కూడా తగ్గుతుంది. అదే ఒక్కొక్కరు 300 కిలోమీటర్స్ ప్రయాణం చేయాలంటే చాలా డిస్టర్బెన్స్, మైండ్ డిస్టర్బెన్స్. వీరు ఇన్ని రోజులు ప్రిపేర్ అయిందో ఒక విధంగా ఉంటే మళ్ళీ అక్కడికి చేరుకోవడం కూడా ఒక మెంటల్ టెన్షన్గా అయిపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ నెక్స్ట్ కాక ఇప్పుడు కాకుండా నెక్స్ట్ అన్న ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ల యొక్క ఎక్కడైతే ఎవరెవరి ఉమ్మడి జిల్లా ఉందో సో ఆ ఉమ్మడి జిల్లా పరిధిలో సెంటర్లు ఇచ్చే విధంగా చూడాలి. లేకుంటే వారి సొంత జిల్లాలు కొత్త జిల్లాలోనే ఈ యొక్క పరీక్ష కేంద్రాలు ఉన్నట్లయితే ఇంకా చాలా బెటర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, చాలామందికి ఆ యూస్ఫుల్ కూడా అవుతుంది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మూతపడే స్థితిలో 5,000 పాఠశాలలు ఉన్నాయని, పిల్లల సంఖ్య తగ్గకుండా చూసుకోవాలని, ఆ విద్యా వ్యవస్థ బలోపేతానికి టీచర్లు కీలక పాత్ర పోషించాలని శాసన మండలి చైర్మన్ గారు అయితే నిన్న ఒక ఉపాధ్యాయుల మీటింగ్లో అయితే చెప్తున్నారు. రైట్, ఇక్కడ దాదాపుగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక విషయాన్ని మనము ప్రస్తుత ప్రభుత్వం డిఎస్సి గురుకులాల్లో 20,000 మంది ఉపాధ్యాయులను నియమించిందని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పదోన్నతులు, బదిలీలు సమస్యలను తీర్చిందనేది అక్కడ ఆ మీటింగ్లో ఉన్నటువంటి సారాంశాన్ని వారైతే చెప్పారు. ముఖ్యంగా 5,000 పాఠశాలలు మూతపడే స్థితిలో ఉన్నాయి. సో ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి మిత్రమా, ఆ స్కూల్స్ అనేటైతే మూతపడే అవకాశం అయితే లేదు. రేషనలైజేషన్ ప్రక్రియ కూడా నెక్స్ట్ జూన్ కల్లా చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికి తరగతికి ఒక టీచర్ని అయితే ఇవ్వబోతున్నారు, క్లాస్కి ఒక టీచర్ని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇవ్వబోతున్నారు. సో దీంట్లో కొన్ని మార్పులు అనేటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి సో మీరు టెన్షన్ పడకండి. పోస్టులు అనేటివి చాలా పోస్టులు ఉన్నాయి, వాళ్ళు 6,000తోటి వేస్తా అంటున్నారు, కానీ వేకెన్సీస్ అనేటివి ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి మనకు మినిమం ఒక 10 నుంచి 15,000 మధ్య వేకెన్సీస్ ఉంటాయి కాబట్టి ఆ నోటిఫికేషన్ తోటి మనకు ఇచ్చినట్లయితే అన్ని పోస్టులతోటి చాలామంది డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులకు యూస్ఫుల్ అవుతుంది, చాలామందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ 5,000 6,000 తోటి వేస్తే మాత్రం ఎంత అంటే పోస్టులు ఉంటాయి, స్కూల్ ఎస్జిటికి సంబంధించిన ఖాళీలు అయితే పుష్కలంగా ఉంటాయి, నో ప్రాబ్లం. కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినట్టు మాత్రమే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి సో నోటిఫికేషన్ అనేది కొన్ని ఎక్కువ పోస్టులతో వేస్తే బెటర్ ఉంటుంది. నెక్స్ట్ ఇక జెన్కోలో కొలువులు ఇస్తలేరు, సర్టిఫికెట్లు తనిఖీ పూర్తయి 3 నెలలు అయితే అవుతుందంట. సో ఇంకటికి వీటికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్, సెలెక్షన్ లిస్ట్ అయితే ఇవ్వలేదు. సో వారు ఫైనల్ లిస్ట్ ఇవ్వాలని వారైతే కోరుతున్నారు. చూడండి మిత్రమా, ఇది మన యొక్క యూట్యూబ్ క్లాసెస్, యూట్యూబ్ క్లాస్లో యూట్యూబ్లో చెప్తున్నటువంటి రివిజన్ క్లాసెస్ కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్లో గురించి కావచ్చు, మనకు యాప్లో అందిస్తున్న ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, వాట్సాప్లో అందిస్తున్న ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇది మన గురించి చాలామంది అభ్యర్థులు చెప్తున్నటువంటి విషయం మిత్రమా. చూడండి, చాలామందికి మనకు మొన్న DSC 2025లో మన ఛానల్ గురించి తెలియని వాళ్ళు కూడా ఈ మధ్యలో మన ఫాలో అవుతున్నారు. సో ఫాలో అయిన తర్వాత వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా మనతో షేర్ చేస్తున్నారు కాబట్టి సో ప్రతి మనం అందించేది ఏంటంటే క్వాలిటీగా మిత్రం, మనకి ఎంత అవసరమో అంతే, అనవసరం అనేది ఇవ్వట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు కూడా తప్పకుండా మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేసి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క టెస్ట్ సిరీస్లో యాడ్ అవ్వండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you so much మిత్రమా.